Hi friends, welcome back to our channel Aha Ahaadbhutaha. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పండుగ వాతావరణం సిటీలో ఏముంటుందండి? ఆ పండుగ వాతావరణం అంతా కనిపించేది పల్లెటూరులోనే కదా. అందుకే మేము మా అమ్మమ్మగారింటికి వచ్చేసాం. ఇక్కడ పిన్నులు, బాబాయిలు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళతో ఇల్లంతా కలకల్లాడుతుంది. ఇక మా అందరినీ చూసి మా అమ్మమ్మ తాతయ్యల మొహంలో సంతోషం అంతా ఇంత కాదు. అలా మేమందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేసాం. సిటీలోలా పల్లెటూరులో పిండి వంటలు స్టవ్ మీద చేయరండి, కట్టెల పొయ్యి వెలిగించి చేస్తారు. కట్టెల పొయ్యి మీద చేసే వంటలు చాలా రుచిగా ఉంటుందండి. అలా సరదాగా మేమందరం కలిసి కొబ్బరిగారెలు, పోకుండలు అయితే చేసేసుకున్నాం. ఈ బిజీ సిటీ లైఫ్ స్టైల్లో ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయడం చాలామందికి కుదరడం లేదు. కనీసం సంవత్సరానికి ఒకసారైనా ఇలా అందరూ కలిసి పండుగ సెలబ్రేట్ చేసుకుంటే మనసుకి కలిగే ఆనందమే వేరండి. నేనైతే ఈ పండుగ మా ఫ్యామిలీ మెంబర్స్తో చాలా బాగా ఎంజాయ్ చేశానండి. మరి మీరు ఈ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, అలాగే ఏమేం పిండి వంటలు చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Aha Ahaadbhutaha.